Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సభలని, సమావేశాలని, వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వారి అభిమానులు మొత్తం అంతా జరుపుకున్న సంగతి అందరికీ తెలిసిందే. చాలా చోట్ల కటౌట్లు కట్టారు. ఆంధ్రప్రదేశ్లో అయితే అన్నదాన కార్యక్రమాలు చేశారు, హాస్పిటల్స్కి వెళ్ళారు, పూ పళ్ళు పాలు అవన్నీ కూడా పంచిపెట్టారు, పళ్ళు పాలు బ్రెడ్ ఇవన్నీ కూడా ఇచ్చారు. చాలా చోట్ల సభలు పెట్టుకున్నారు చిన్నపాటివి. అందరూ కూర్చొని జయహో రాజశేఖర్ రెడ్డి, మా బతుకులు నువ్వే మార్చావంటూ మాట్లాడుకున్నారు. అంతా అయిపోయింది. కానీ డ్యామేజ్ మాత్రం ఎంత తీవ్ర స్థాయిలో అయింది అంటే, రాష్ట్రంలో అంటే ఓకే రాజకీయ పరంగా వాళ్ళు విమర్శించారు, వీళ్ళు విమర్శించారు అనుకో అనుకునేది, కానీ ఏకంగా దేశ స్థాయిలో నేషనల్ మీడియా సైతం వాళ్ళని చావచిత కొట్టేలాగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని డ్యామేజ్ చేశారు. అందులోనూ ముఖ్యంగా హైందవ వ్యతిరేక కార్యకలాపాలకి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ వారి నాయకులు అని చెప్పి ముద్ర బలంగా పడిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, వైఎస్కి అభిమానులు, వీరాభిమానులు ఎవరన్నా ఉండొచ్చు, తప్పులేదు, వాళ్ళకి తగ్గట్టుగా ఏదైనా చేసుకోవచ్చు. అప్పట్లో మనం చూసాం కరుణాకర్ రెడ్డి ఏ విధంగా విగ్రహాలు నెలకొల్పాడో, అతిగతి లేకుండా ఏదో పిచ్చి పిచ్చి బొమ్మల్లాగా. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాడు అనేది కూడా చూసాం. తర్వాత బియ్యపు మధుసూదన్ రెడ్డి ఏమో ఇది దీని మీద ఇది మన నవరత్నాలు, జగన్మోహన్ రెడ్డి పథకాల మేనిఫెస్టో ఏదైతే ఉందో నవరత్నాలకు ఏకంగా గుడి కట్టాడు ఆయన. ఆ గుడి కట్టడం మాత్రమే కాదు, ఇంకా వరుసగా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఈ రకమైనటువంటి అభిమానం చూపించడాలు ఇవన్నీ కూడా. అప్పట్లో చాలా కొన్ని దిక్కుమాలిన వేషాలు కూడా వేశారనుకోండి. స్వామి మా అయ్యప్ప స్వామి మాలని ఇమిటేట్ చేస్తూ వైఎస్ఆర్ మాల అని ఈ రకంగా ఎన్నో చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇక్కడ ఒక పక్కన మనకేమో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. నిమజ్జనం మొన్ననే పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకోవడానికి ముందు రోజు జరిగినటువంటి ఈ వర్ధంతి కార్యక్రమంలో నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక అరుణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో చికెన్ బిర్యానీలు వినాయక మండపం పక్కనే, అక్కడేమో పాపం వాళ్ళు పులిహార ప్రసాదం ఏదో పెట్టుకుంటున్నారు, అన్నదాన కార్యక్రమం పెట్టుకుంటున్నారు, నడుస్తోందో పక్కన, దాని పక్కనే దాని పక్కనే వీళ్ళు వచ్చి చికెన్ బిర్యానీ ప్యాకెట్లు, చికెన్ బిర్యానీ పెట్టడాలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. చాలామంది ఆక్షేపించారు దానికి. అక్కడ దేవుడి సన్నిధి దగ్గర ఏంటయా మీ బుద్ధి బుర్ర ఉండక్కర్లేదా, ఏమనుకుంటున్నారు, ఇక్కడ మేము నాన్ వెజ్ అలౌ చేయం, మేము మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏమనుకుంటున్నారు అని చెప్పి పోలీసులు కూడా దానికి సంబంధించి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి ఈ ఈ పనులు ఇవన్నీ, ఆ వీడియో ఒకసారి చూపిస్తాను నేను. పోలీస్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళేమీ పట్టించుకోకుండా మాది మా ఇష్టం అన్నట్టుగానే ఉండిపోయారు.
నందిగామ జిల్లా ఎన్టీఆర్ వినాయక చవితి సందర్భంగా పందిరి వద్ద భక్తులు శాంతిగా పూజలు చేస్తూ ఉంటే కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మొండితోక అరుణ్ కుమార్ ఎమ్మెల్సీ, మొండితోక జగన్మోహన్ రావు మాజీ ఎమ్మెల్యే, వాళ్ళ ఇరవై మంది అనుచరులు గాంధీ సెంటర్ దగ్గర చికెన్ బిర్యానీ వర్ధంతిని నిర్వహించి పూ ఈ ఇవన్నీ కూడా మరి ఏం చెప్పాలి వాళ్ళని? పోలీసులు కేసు నమోదు చేశారు దీని మీద. పైగా ఏమంటారు, ఇది సేవా కార్యక్రమం, ఇది వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు పెట్టుకున్నది వాళ్ళది వేరు, మాది వేరు, మేము సేవ చేస్తున్నాం అని చెప్పి వీళ్ళు చక్కగా అక్కడికి వచ్చి ఈ నాన్ వెజ్లు ఇవి వడ్డించడం చేశారు. వాళ్ళ బెదిరింపులు ఒకటి. మళ్ళీ దీని మీద జాతీయ మీడియా కూడా చాలా తీవ్రంగానే స్పందించింది. అలాగే బీజేపీ వాళ్ళు కూడా చాలా గట్టిగానే స్పందించారు. మాట్లాడితే నేను జగన్మోహన్ రెడ్డిని బీజేపీకి నేను చాలా దగ్గరటువంటి వాడిని అని చెప్పుకునేటువంటి అది ఇవ్వకుండా ఆ క్రెడిట్ గట్టిగానే ఎక్కుతున్నారు వీళ్ళ మీద. ఇది సంగతి. దీనికి ఇక నేషనల్ మీడియాలో కూడా ఇగో
From Andhra Pradesh, where Y S R C P leaders have been allegedly booked for serving chicken biryani next to a Ganesh Pandal. This incident has not only sparked a row but definitely raised eyebrows after meat was served right next to a Ganesh Pandal. This especially during the Ganesh uh, festivities have been taking place in across the state of Andhra Pradesh. In fact, the Y S R C P leaders, including senior leader there Arun Kumar and twenty others, have been booked by Nandigama police after uh, several public had raised objections for the meat that has been served. We're joined by T D P's uh, national spokesperson there, Miz Jyotsna. Ma'am, thank you so much. Has taken place.
So ఇలాగా నేషనల్ మీడియా దాకా వెళ్ళేసరికి పురంధరేశ్వరి గారు, కేంద్ర మంత్రి వర్మ గారు కావచ్చు, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నేతలు ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి అంటుకో వీళ్ళు హిందూ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడడం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య, పుట్టుకతో వచ్చింది, ఇక పుడకల దాకా పోయేదేం లేదు. వీళ్ళు వా వాళ్ళకి సంబంధించి అంటే ఇక్కడ ఓపెన్గా చెప్పచ్చు, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకైతే చాలా చక్కగా పద్ధతిగా అన్నీ కూడా చేస్తారు, కుటుంబ సమేతంగా వెళ్తారు. కానీ హిందూ సాంప్రదాయానికి వచ్చేసరికి మాత్రం గుడికి వెళ్ళాలన్నా లేదంటే ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఇంటి దగ్గర గుడి సెట్ వేసుకుంటారు.
గుడి దగ్గరికి వెళ్ళాలంటేనేమో అపరకర్మలు చేసేటప్పుడు వేసుకునేలాగా ధోతి ఆ విధంగా వేసుకొని కండువాను వేసుకుని వెళ్తాడు. చేసేవన్నీ ఇలాంటి పనులే. పైకి ఏదో నేను కట్టించేశాను, నేను చేస్తున్నాను అని చెప్పుకుంటాడు. వాళ్ళ నాయకులు కూడా ఇంతే. ఆలయాల మీద దాడులు, రెండు వందల పైచిలుకు ఆలయాల మీద దాడులు జరిగాయి. రామతీర్థంలో రాములు వారి తలని నరికేశారు. ఇన్నున్నాయని చెప్పి ఇక బీజేపీ వాళ్ళు కూడా చాలా గట్టిగానే విమర్శిస్తున్నారు. మరి వీళ్ళని ఏమనాలి? సరే, దీంట్లో ఇంకొక పాయింట్ కూడా ఆలోచించాలి. ఏంటి, కొన్ని ఆలయాల్లో తమిళనాడులో కూడా మనం చూస్తూ ఉంటాం, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆలయాలు, అక్కడ ఆ సాంప్రదాయం అదే. ఎందుకంటే చాలామంది అడుగుతారు, ఇప్పుడు కింద కామెంట్స్లో వస్తాయి చూడండి, ఏమయ్యా అక్కడేదో వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు, సరే వినాయక మండపం గాంధీ సెంటర్లో పెట్టారు రోడ్డు మీద, అక్కడేమీ అది గుడి లేదు, వాళ్ళు ఏమి గుడి లోపలికి వెళ్ళి పెట్టట్లేదు కదా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కరెక్టే, వాళ్ళు ఏం గుడి లోపలికి వెళ్ళి పెట్టట్లేదు, ఇంకోటి లేదు. ఈ గాంధీ సెంటర్లో సరే అది సెంటర్ కాబట్టి గవర్నమెంట్ది పర్మిషన్ ఇస్తే వాళ్ళు అక్కడ పెట్టుకోవచ్చు, తప్పే లేదు. ఎందుకంటే ఇందాక అన్నాను సరే, తమిళనాడులోను కానీ లేదు కేరళలో, మహారాష్ట్రలో, ఇక అనేక చోట్ల కొన్ని చోట్ల ఆలయాల్లో మాంసాహారం అనేది వాళ్ళు అక్కడ పొద్దున్నే బిర్యానీలు కూడా పెడతారట, చూశాను గతంలో. దాని ప్రకారం చూస్తే దీన్ని తప్పనడానికి ఏం లేదు అన్నటువంటి వాదన కూడా తీసుకొస్తారు. కానీ ఇక్కడ మన దగ్గర అలా కాదు కదా, అక్కడ చెల్లుతుంది, మన దగ్గర కాదు కదా. అందులో అక్కడ ప్రశాంతంగా చేసుకుంటుంటే వర్ధంతి రోజున వీళ్ళు వచ్చి కావాలని కెలికి కావాలని కెలికి చేసినటువంటి పని తప్ప ఇంకోటేం లేదు. వాళ్ళు కావాలంటే ఇప్పుడు మొండితోక అరుణ్ కుమార్ వర్ధంతి కార్యక్రమం చేయాలంటే గాంధీ సెంటర్లోకి వచ్చి రోడ్డు మీద పెట్టక్కర్లా, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి శుభ్రంగా అక్కడ ఇగో ఈరోజు మన దగ్గర కార్య ఈ కార్యక్రమం జరుగుతుంది, మన అభిమానులందరూ ఇక్కడికి రండి, అలాగే ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి అక్కడ పెట్టుకోవాల్సింది. It's is a right way. అప్పుడు ఈ ఈ కైండ్ ఆఫ్ ప్రాపగండా అయ్యేది కాదు. కానీ పర్టికులర్గా వెళ్ళి ఆ వినాయక మండపం పక్కనే వేసి అక్కడే మేము వడ్డిస్తాము అని చెప్పంటే రిలీజియస్ హార్మనీని డ్యామేజ్ చేయడమే. సో ముద్ర పడిపోయింది. హిందూ వ్యతిరేకులు, హైందవ ధర్మానికి వ్యతిరేకులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళంటేనే హైందవ ధర్మానికి వ్యతిరేకులు అనేటువంటి ముద్ర చాలా గట్టిగా పడిపోయింది. ఎందుకంటే అందులో బ్రాహ్మణులు, బ్రాహ్మణోత్తములు ఉన్నప్పటికీ కూడా, హిందూ ధర్మంలో చాలా ఉద్దండులు ఉన్నప్పటికీ కూడా పార్టీలో పనిచేసేటువంటి వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా ఆ రెండు వందల ఆలయాల మీద దాదాపుగా ఇదైనప్పుడు ఒక్కళ్ళు మాట్లాడలా, ఒక్కడు బయటకు వచ్చి ఖండించింది లేదు ఏం జరుగుతోంది అన్నటువంటి దాని మీద. అది ఎవరన్నా కానివ్వండి, మళ్ళీ అది విష్ణు కానివ్వండి, లేదంటే కోన రఘుపతి గారు కానివ్వండి, ఇంకెవరైనా ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, జ్వాలాపురం శ్రీకాంత్ అని చెప్పి ఇంకొక ఆయన ఎవడు ఉంటాడు, సలహాదారుగా పదవి కావాలంటే కోర్టు చీకొట్టి అవతలపెట్టింది, ఇలాంటి వాళ్ళందరూ కూడా. మరి ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు ఆ రోజు? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కనీసం పార్టీలో ఉండి ఓడిపోయింది పోనీ ఎలాగో ఇలాంటి తప్పులు చేయకూడదు కదా అని వీళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు? చెప్పుకుంటూ పోతే ఇంకా ఇలా చాలా ఉంటాయి. సో మొత్తానికి ఆ వ్యతిరేక ముద్ర అనేది బలంగా పడిపోయింది జాతీయ స్థాయిలో కూడా. ఇక ముందు ముందు కొంచెం కష్టం కూడా కావచ్చు ఏమాత్రం పొరపాటు జరిగినా. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.